మొన్నమ్మా
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము బాగానే ఉన్నాం. ఎందుకంటే మీరు ఛానల్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా బాగుంటాయి.
Thank you.
ఎందుకంటే కస్టమర్ ఎక్కువ ఉన్నా సరే మంచి రెస్పాన్స్ వస్తుంది మీకు. ఎందుకంటే కూడా ఏ వీడియో చేసినా క్లారిటీగా ఉండాలి, ముందు పర్ఫెక్ట్గా ఉండాలి, మనీ కోసం కాకుండా నా కస్టమర్లు కావాలని మీరు ఎంతో ఆదరణ చేస్తున్నారు.
Thank you thank you అన్న.
అలాంటి షాపులో ఎంచుకుంటున్నారు మీకు ఏది కావాలా అని. ఎందుకంటే ఐదు రూపాయలు కాదు రేపు సంపాదించుకోవచ్చు, కస్టమర్ సంపాదించుకోవచ్చు.
గుర్తింపు కూడా.
అందుకనే నేను కూడా ఏదైనా జాగ్రత్తగా మీ వీడియోకి ఇస్తున్నా.
ఎస్.
ఇది లైట్ వెయిట్ డిజిటల్ ఐదున్నర నుంచి ఆరున్నర వస్తుంది. No damage, no print.
ఓ ఐదున్నర నుంచి ఆరు వస్తుంది అనమాట.
ఆరున్నర ఆరున్నర వస్తుంది.
ఆరున్నర.
No mistake, no damage.
Okay,
ఇది కొనాలంటే బయట షాప్లో హోల్సేలే ఏడు వందల యాభై నుంచి వెయ్యి రూపాయలు దాకా ఉంది.
ఉంటుంది.
మరి మీ ఛానల్ మీ నెంబర్కి ఇవ్వాలి మరి.
మధ్య మీరు ఇవ్వకపోతే మన కస్టమర్లు ఊరుకుంటారా?
ఇంకోటి తెలుసా, వాటికి మూడు వారాలు ఇరవై ఒక్క రోజు అరవై తొమ్మిది వేల మంది చూశారు మన షాపు.
సూపర్. మనం అవునవును,
అరవై తొమ్మిది వేల మంది చూశాను నేను.
సూపర్ సూపర్.
ఇంకా ఏడు రోజులు ఉంది. ఈ ఏడు రోజుల్లో కూడా నాకు తెలిసి వన్ మీ ఎంఎల్ ఇది ఎందుకున్నావా వన్ ఎంఎల్ అనుకుంటాను.
నేను కూడా అదే అనుకుంటున్నా అనుకుంటున్నా
ఫస్ట్ టైం కదా ఇది.
అనుకుంటున్నా నేను కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
కానీ వా ఈ నాలుగు వారం ఐదు వారం కంపల్సరీ వెళ్ళిపోయింది అది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే డన్, ఆకుండా వెళ్ళిపోయింది.
ఎందుకంటే అలాంటి ఐటమ్ ఇస్తున్నాము, అలాంటి క్వాలిటీ ఇస్తున్నాము.
Thank you thank you.
అమ్ముకున్న వాళ్ళు కూడా క్లారిటీగా చెప్తా, మీ ఏది ఆఫర్ ఇచ్చినా సరే no exchange, no return.
Okay, షాప్ అడ్రస్ కూడా చెప్పేయండి.
ఇష్టమైనది కొనుక్కోండి, ఇబ్బంది లేదు. మన shop address Srikrishna sari shop number డెబ్బై రెండు A and B, A block లో ఉంటుంది, Guntur Vaishnavi complex.
B Vaishnavi. Yes, okay.
Guntur Vaishnavi complex
స్టార్టింగ్లోనే డెబ్బై రెండు ఏ B.
B.
So కాన్సెప్ట్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇది పైన ఇస్తున్నా వీడియో, కింద అంటే ఆఫ్లైన్ జనాలు ఉన్నారు కాబట్టి పైన ఇస్తున్నాను.
అవునవును అవును, నేను అదే అనుకున్నా, కింద జనాలు ఉన్నారు కాబట్టే మన గురుగారు పైన ప్లాన్ చేశారని అనుకున్నా నేను. సో కాన్సెప్ట్లోకి అయితే వెళ్దాము. ఫ్యాన్సీ, ప్యూర్ ఫ్యాన్సీ వేరు, చాలా బాగుండిద్ది ఐటమ్.
సూపర్ ఐటమ్ అమ్మ.
అవును, బ్లౌజ్ కూడా వచ్చింది చక్కగా, One metre blouse వస్తుంది.
బ్లౌజ్ వన్ మీటర్ వస్తుంది, మళ్ళా One metre blouse. నాకు తెలిసి అన్ని ఆరున్నర ఉంటాయి, కానీ బై మిస్టేక్ ఏంటంటే హై రేంజ్ కాబట్టి ఒక్క రాయి వేసాం అనుకోండి మనకి ఫోన్లు రావు. సార్ చెప్పారు ఇచ్చారు మనకి ఇష్టం అనుకున్నాం అంటారు.
ఓకే ఓకే.
ఓకేనా?
కానీ క్లారిటీగా వినండి, మేము ఏం చెప్తున్నాం అనేది క్లారిటీగా వినండి. ఐదున్నర నుంచి ఆరున్నర పక్కగా వస్తుంది. వీటిలో కలర్స్ అనేది ఒకసారి అయితే చూసేద్దాము. ఫుల్ ఫ్యాన్సీ వేరు.
ఇది ఐటమ్ దగ్గర వంద పీసులు ఉన్నాయమ్మా.
ఓ భలే ఉందిగా.
నేను ఒక ఒక ఇరవై చీరలు చూపిస్తా, రెండు రకాలు కలుపుతా ఇందులో.
ఓకే,
సేమ్ రేట్
సేమ్ రేటేనా? మరి రేట్ చెప్పండి.
చెప్పలేదు ఇంకా, మరి వెయిట్ చేయాలి మీరు కూడా.
చెప్పలేదా? అయితే ఓకే. సూపర్ సూపర్ ఉంది.
ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుందమ్మా.
అవును, బాగుంది చక్కగా కిందంతా లీఫీ డిజైన్.
రేట్ చెప్పి నువ్వే పచ్చళ్ళు అడుగుతాము.
అదే ఆలోచిస్తున్నా, కలర్స్ చూస్తుంటే అద్దరిపైనే పేస్ట్రీ రంగుల్లో ఉన్నాయి. హోల్ ఫ్యాన్సీ వేర్ ఇలాంటి ఐటమ్ మళ్ళీ మళ్ళీ రాదు. కానీ రేట్ విందామని వెయిట్ చేస్తున్నా. బాబా సూపర్ గా బాగున్నాయి.
ఓన్లీ వీడియో కాలేనమ్మా.
Only video call provide.
ఎందుకంటే మీరు క్లీన్ షాట్ చేసినా మన వల్ల కాదు. ఇవి రేడియమ్స్ కదా అన్ని.
అవునవును.
మనకి ఎంత నీట్గా చేసినా మీరు పంపించిన కొంచెం బెర్ర వస్తూ ఉంటుంది.
అంటే కొంతమంది ఫోన్ అనేది లైటింగ్స్ మారిపోతూ ఉంటాయి కాబట్టి బ్లర్ వస్తుంది అనమాట.
అవును, బెర్ర వస్తుంది.
అవును,
అదే మీరు చూపించేది ఇరవై చీరలు చూపించేది మీకు
అసలు లక్కీగా వీడియో కాల్ అంటే హ్యాపీగా చేయొచ్చు.
వంద చీరలు చూసుకోవచ్చు రెండు నిమిషాల్లో.
అవును, ట్రస్ట్ చేసి సూపర్ అసలు. మీకు నచ్చిన కలరు
వీడియో కాల్ మొదలుపెట్టిందే శ్రీకృష్ణ, హండ్రెడ్ పర్సెంట్ అది.
శ్రీకృష్ణ శారీస్ మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. చక్కగా మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు. ఏ కలర్ కావాలన్నా ఏ చీర కావాలన్నా కూడా తీసుకోవచ్చు. బ్లౌజులు మాత్రం పర్ఫెక్ట్ కొలత వస్తుంది. శారీస్ లెంత్ మాత్రం మీకు చెప్పాము క్లారిటీగా, మీరు ఒకసారి వింటే మీకు అర్థమవుతుంది అనమాట. బాగున్నాయి అసలు, ఒక్కొక్క కలర్ మించి ఒక కలరు. డిజైన్స్ గమనించండి, అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది, ఒక్కొక్క కలర్ వచ్చింది. వీటిలో ఏవి కూడా మిక్సింగ్ అయితే లేవు, అన్ని కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయన్నమాట. సెట్ వైజ్ ఉంటాయని మాత్రం అసలు అనుకోవద్దు, సెట్ వైజ్ అయితే అసలు ఉండవు.
సింగిల్ పీసులే అన్ని.
అన్ని డిజైనర్ పీసెస్
కానీ ఒకటి కాలం రెండు మూడు కూడా రావచ్చు అమ్మా.
రావచ్చు.
ఇవి ఎలా వస్తాయిరా.
ఒకటే ఒకటే శారీస్ రెండు మూడైనా రావచ్చు. ఓకే, బాయ్, బాగుంది.
ఇది ఒకటి ఓపెన్ చేద్దాం. ఇంకా చెప్పా ఈ వీడియో కాల్ చూసుకోండి, మీకు ఎన్ని కావాలంటే ఇస్తాను నేను.
ఓకే, ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్.
అన్ని లేవులే, వందేలే ఉన్నాయి.
సరే అండి, అయ్యైనా కూడా ఎన్ని కావాలంటే ఒకరికి ఇన్ని కావాలి ఇంకో ఇచ్చేస్తారు కదా మీరు.
షాప్కి వచ్చేవాళ్ళు
ఓకే ఓకే,
పల్లీలు కావాలి. పల్లీలు తినే పల్లీలు కాదు, గలగల పల్లీలు.
పైసలు పైసలు.
షాప్కి వచ్చే క్యాష్ కావాలి.
అవును, ఈ మాట ఫస్ట్ నుంచి చెప్తున్నారు మీరు.
ఎందుకంటే ఫోన్లు కొన్ని లోపల సిగ్నల్ రావు. పాపం నేను ఒక కస్టమర్ వచ్చారు, మన ఛానల్ చూసి వచ్చారు.
ఓకే ఓకే.
అదే మూడు వేలకి మనం పది పట్టు చీరలు పెట్టాం కదా, విజయనగరం నుంచి వచ్చారు.
విజయనగరం.
విజయనగరం నుంచి వచ్చారు.
ఆహా, ఓకే ఓకే,
విజయనగరం నుంచి పాపం తిరుగుతూనే ఉంది పాపం, ఆడిపోతుంది ఇడిపోతుంది ఇడిపోతుంది ఇడిపోతుంది. అదృష్టం బాగుంది కాబట్టి సక్సెస్ అయింది. అయ్యో డబ్బులు ఇచ్చినా బాగుంది అనిపించింది.
సక్సెస్ అయింది. అంటే సిగ్నల్ రాకపోతే
అంటే లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు అంత మనీ ఎక్కువ వద్దండి, కొద్దిగా తెచ్చుకోండి. లేదా ఏటీఎం కార్డు తెచ్చుకోండి, పక్కన బ్యాంక్కి వెళ్ళి మళ్ళీ డ్రా చేసుకోండి, ఇబ్బంది లేదు.
కొంచెం కొంచెం సౌకర్యాలను బట్టి కనుక తెచ్చుకుంటే బాగుండిద్ది.
అది అవును.
సో మీకు
మర్చిపోయా, ఇవ్వాలే నిన్న మీది ఒక నలభై ఏడు వేలు బిల్లు ఒకటి, తొంభై ఏడు బిల్లు ఒకటి ఢిల్లీకి వెళ్ళి.
ఢిల్లీయా వీడియో కాల్ చేశారా?
ఢిల్లీ అమెరికా కూడా వెళ్తున్నా, యూఎస్ఏకి వెళ్తున్నా, సింగపూర్ వెళ్ళి, నెక్స్ట్ గో అది న్యూ గోవానా ఏదో ఉంటుంది.
అవునా? ఇందుకు ఏం లాంగ్వేజ్ మాట్లాడారు ఢిల్లీ వాళ్ళు? ఏం భాష?
హిందీ నాకు వచ్చింది ఇంతే, నాకు తెలిసిన మాట ఇంత చెప్పాను.
హిందీ మాట్లాడారా? మీరు చక్కగా బేరం చేసేసారా?
తర్వాత వాళ్ళు పక్కన ఉంటారు కదా, మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కాంట్రాక్ట్ చేసి వీడియో కాల్లో పెట్టేసి ఇలాగా ఇలా సక్సెస్ తీసుకున్నారు.
పోనీలేండి, ఏదైనా సక్సెస్ చేశారు వాళ్ళు మాత్రం సాటిస్ఫాక్షన్ అయిపోయారు.
అయిపోయింది. జస్ట్ ఇప్పుడే ప్యాకింగ్ అయిపోయింది.
ఓకే ఓకే, సో సూపర్ అండి. సో ఢిల్లీ వాళ్ళు ఏ కస్టమరో వారికైతే మాత్రం తప్పకుండా thank you Thank you కూడా చెప్తున్నాము.
US కూడా వెళ్ళినాయి అమ్మా.
ఇంకా మీరు రిపీట్ చూసి చూసి మళ్ళీ కొనుక్కోవాలి, ఇలాంటి ఐటమ్స్ అనేవి మళ్ళీ రావన్నమాట.
ఓకే, నాకు చూసారు కదా. ఇప్పుడు మన చాలా మంది అడిగారు మన ఒలేం చెప్తా కదండి,
రేట్ ఇంకా చెప్పాలి, నాకు ఆత్రంగా ఉంది.
క్యాట్లాగులు హెవీ బ్రాండ్ వచ్చింది మళ్ళా. ఇదిగోండి, ఆ కట్టకారు వస్తాయి.
కట్టకు ఆరు పీసులా? ఫ్యాన్సీ వేరు, అలానే వర్క్ బ్లౌజ్ కాన్సెప్టా? ఓకే ఓకే ఓహో ఓకే.
పంచదార కూడా వచ్చినాయి.
కస్టమర్స్ ఆగా ఆగుతారా ఇంకా? అబ్బా, ఇది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా క్లాసీ ప్యాటర్న్స్ అన్నమాట. మనకి బ్లౌజ్ విత్ బ్లౌజ్ తో అయితే వస్తాయి చక్కగా. మీకు బ్లౌజ్ అనేది సపరేట్ వస్తుంది.
ఇప్పుడే దిగిన బేళ్ళు.
అవును, నేను రాగానే చూసా, ఈ స్టాకే వీడియో ఉంటుందేమో అనుకున్నాను. ఇది కూడా ఉందన్నమాట. చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్ వచ్చింది. అలానే మనకి విత్ శారీ విత్ బ్లౌజ్ లో. వామ్మో, ఇవి కూడా వచ్చినాయా? ఓ దేవుడా, పంచదార ఇవ్వండి సార్.
పంచదార కావాలా టీలోకి? టీలోకి
ఆ కాఫీలో కూడా, కాఫీలో కూడా కావాలి. బాబా, ఏ మొత్తానికి సరుకు బాగా దిగింది. Super super.
మన ఛానల్లో ఏది పెట్టినా అది రైలు పట్టాలు ఇంజిన్ లేకుండా పరిగెడుతుంది రైలు, హండ్రెడ్ పర్సెంటేజ్.
అది సంగతి.
ఇదిగో కలర్స్ చూసుకోండి, షుగర్ ఇవన్నీ
బాగున్నాయి, ఐటమ్ బాగుంది చక్కగా. అంటే ఇన్ని ఎన్ని డిజైన్స్ ఉన్నాయో నేనైతే మాక్సిమం చెప్పలేను. ఇక్కడ ఉన్న ఆ
నాకు ఐడియా లేదు. నాకు తెలిసి నూట ఎనభై డిజైన్లు నూట తొంభై డిజైన్లు ఉన్నాయమ్మా.
ఉండొచ్చు.
ఉండొచ్చు.
అవును, నేను అదే అనుకుంటున్నా. మాక్సిమం ఐడియా అయితే లేదండి. బట్ ఇలా డిజైన్స్ కనుక మీరు చక్కగా వీడియో కాల్ చేస్తే కనుక ఇవన్నీ కూడా వైరల్ అయిన డిజైన్స్.
ఒక బండి నచ్చింది చెప్పమ్మా, అది ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇలా కట్ వర్క్, అలానే బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్, పంచదార స్టోన్, ఇవైతే మాత్రం ఫుల్ వైరల్ అయిన thread weaving.
Ready
Tea tsunami, tea సునామీయే ఇది కూడా బాగా అమ్మారు.
హైలైట్ ఉంది.
బాబా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తీయమంటే అన్ని తీయమంటారు గురువు గారు మన వాళ్ళు.
వద్దు, ఒక్కటే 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 అయినా అర్థం.
ఒక కట్ట చాలంటారా? మిరస్దే, మిరస్ వర్క్ది బాగుంటాయి.
పంచదార ఇంకో మోడల్ టీటీ చాట్
పంచదార పెట్టుబడి పెట్టడానికైనా దేనికైనా కూడా ఆసమ్ కలెక్షన్. మీరు అసలు ఒకసారి విజిట్ చేయాల్సిందే. షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? శ్రీకృష్ణ శారీస్ అండి, వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అండ్ బి, మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుందన్నమాట. వామ్మో నిండిపోయింది ఇక్కడ. ఇదే అనుకుంటే ఇక్కడ ఇంకా స్టాక్ అయితే ఉంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు వచ్చి.
చూడమ్మా,
బాందినీలో కొత్త ప్యాటర్న్ అనమాట, లైట్ కలర్స్ లో వచ్చింది, లేటెస్ట్ కలెక్షన్.
ఇవన్నీ కొత్తవి వచ్చినాయి. మొన్న అత్తకిచ్చిన వీడియో ఐదు ఐటమ్ వేరు, ఆ డిజైన్సే వేరు, ఈ డిజైన్ వేరు.
మా శోభక్క కూడా వీడియో తీశారు ఆల్రెడీ. ఆ ఐటమ్ అనేది వేరే అన్నమాట. ఇది వచ్చేసరికి ఇలా అబ్బా అబ్బా బాగుంది.
బ్లౌజ్ చూడు,
బా సాటిన్ సాఫ్ట్ గా ఉంది అసలు.
ఎంబ్రాయిడింగ్ వర్క్ మళ్ళీ దాని మీద
మళ్ళీ దీని మీద మొత్తం థ్రెడ్ వీవింగ్ వర్క్ వచ్చింది.
అవుట్ఫిట్.
చక్కగా పర్ఫెక్ట్ గా వన్ మీటర్ ఉంటుంది. బొటిక్ స్టైల్లో క్యాక్ కుట్టించుకోవచ్చు అనమాట. అరుపులే.
క్లీన్ షాట్ చేసి నాకు ఇదే కావాలి, నాకు కుదరదు, ఎందుకంటే మళ్ళీ కట్టలు ముందు సర్ది చూసుకుంటాం.
ఇదిగోండి బేల్స్, ఇదిగోండి రెండో కలరు, మూడు, ఓకే ఇది ఆరోది.
ఓన్లీ వీడియో కాల్. ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, మేడం దగ్గర ఆరు, ఆరు రావచ్చు, ఏడు రావచ్చు, ఎనిమిది రావచ్చు, నాలుగు కూడా రావచ్చు, మూడు కూడా రావచ్చు.
ఏవైనా ఆరు పీసులు. నాలుగు తక్కువే గురుగారు ఇక్కడ.
సెట్ అయితే ఓపెన్ లేదు అన్న, నాకు ఓపెన్ చేసి ఇస్తాము అంటే పీస్కి యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
పక్క పీస్కి యాభై రూపాయలు అడిషనల్ గా ఉంటుంది.
ఓకేనా? ఇవి దీనికి సంబంధించిన కట్టలు ఇవన్నీ.
అవును, ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన ఐటము.
నా వీడియో చిన్నగా వస్తుందమ్మా, కానీ చూడాలంటే గంటల గంటలు పడుతుంది మీకు, అంత ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే ఓకే,
ఇదిగోండి, అందులో ఇది వచ్చింది, మల్టీస్ వచ్చింది.
ఇవా
ఇవి కూడా అదే రేటు ఫ్రెష్ కటింగ్ చీరా జాకెట్ ఆరున్నర.
ఆరున్నర పక్కా ఉంటుందా? వామ్మో,
మీకు ఈ వీడియో మొత్తం చూసింది కంపల్సరీ ఆరున్నర వస్తాయండి.
ఇవన్నీ అవేగా, ఇవన్నీ అవే.
ఎన్ని వస్తాయి ఈ మీకు చూసిన వీడియో మొత్తం ఆరున్నర వస్తుందండి కంపల్సరీ. ఇది ఓపెన్ చేస్తుంది చూడండి.
వావ్, బో ఇవి కూడా ఎంత క్రేజ్ అండి, మామూలు క్రేజ్ కాదు బాబోయ్.
బ్లౌజు శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
పళ్ళు.
పళ్ళు
ఈ శారీస్ ఏంటంటే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, అవసరంగా ఉంటాయి అసలు.
అమ్మవారికి ఇంకా ఇష్టమైన కలర్స్, ఎందుకంటే ఇంద్రధనుసు వచ్చినాయి ఇందులో.
అవును, ఇంద్రధనస్సుల
దానికి సంబంధించి ఇదిగోండి బండిల్స్ ఇవి.
ఇది కాన్సెప్ట్ ఇదిగోండి. అంటే మనం ఇందులో ఈ కలర్ అని చెప్పలేమండి, ఇంద్రధనస్సు ఏడు రంగులు అయితే ఉంటాయన్నమాట.
ఇదిగోండి ఇంకా ఈ బండిల్స్ కూడా ఓపెన్ చూడమ్మా, ఇవి కూడా చూపించమ్మా.
ఇవన్నీ కూడా శారీస్.
ఇంకేం కావాలమ్మా, డౌట్లు ఉన్నాయమ్మా ఇంకా ఉన్నా?
ఎందుకు ఉండదు, మీరు అసలేం చెప్పలేదు.
సరే చెప్పేమంటా అంతవరకు.
చెప్పారండి,
ఏడు వందల యాభై వెయ్యి రూపాయలు అమ్మే ఐటమ్ కేవలం హోల్సేల్ ప్రైస్ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇంత లేట్గా చెప్పారు, లేటెస్ట్గా చెప్పారు, అదిరిపోయింది.
హ్యాపీనా? రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. నచ్చిన వీడియో కాల్ ఎన్ని కావాలన్నా కొనుక్కోండి, ఇబ్బంది లేదు. No damage, no misprint, no no exchange, no return. అన్ని క్లారిటీగా వినండి. మొదటి నుంచి చూడండి, చివరి దాకా వినండి, దాకా వెళ్ళిపోండి.
ఓకే,
సినిమా ఎంత ముఖ్యమో శ్రీకృష్ణ ఛానల్ కూడా, అది సారీ మన శ్రీకృష్ణ శారీస్ కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే సినిమాలో చూడంగానే సప్పలు చేస్తాం, ఆ కొద్దిగా స్టోరీ బాలం చేస్తాం. చివరిదాకా చూస్తేనే వెనకాల స్టోరీ ఉంటుంది.
క్లైమాక్స్ చూడాలి.
ఆ స్టోరీ అప్పుడు వస్తుంది, క్లారిటీగా అర్థం కావాలన్నా కూడా.
మీరు క్లారిటీ ఉన్నారు కదా, రెండు వందల యాభై రేటు కన్ఫర్మ్ పక్కా.
రెండు వందల యాభై కన్ఫామ్ పక్క.
మీరు రెచ్చిపోండి, ఇంకా మా కస్టమర్స్ రెచ్చిపోతారు ఇంకా.
ఇంకా రెండు వందల యాభై రూపాయలు ఫస్ట్ ఎవరని చెప్తాను కదా, నేను సినిమాకి వెళ్ళా చాలా వరకు, అంటే డబ్బా కాదు ఇది, రియల్ చెప్తున్నాను. ఆ చూసే పోతే యాభై రూపాయలు పోతే పోయినా నేను ఇంటికి వచ్చేద్దామని అనిపిస్తుంది. వెళ్ళి దిగుతుంటే టికెట్ మేనే ఏందన్నా వెళ్తున్నావు అంటే, అన్న ఏం అనిపించలేదు అన్న సినిమా అన్నాడు. చూడన్న కంగా డబ్బులు పెట్టా కదా కూర్చో అన్న, ఏసీ కదా కూర్చో అన్నాడు. ఆ ఎందుకన్నా అర్థం కాలేదు. కూర్చున్న తర్వాత మళ్ళీ రెండు సార్లు వెళ్ళే సినిమాకి, అంత స్టోరీ ఉంటుంది.
ఓకే,
ఇది కూడా అంతే, శ్రీకృష్ణ శారీస్ కూడా ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి. చూసినాక మొదట్లో ఏముందనుకుంటారు కానీ చివరిలో అనిముత్యాలు దొరుకుతాయి. ఫస్ట్ ఏంటంటే క్లారిటీ కోసం మాటలు చెప్తాం అంతే. అసలు మనం ఎలా ఉండాలా, ఎలా చేయాలా అనేది. అలా ఉంటేనే వ్యాపారం చేయగలుగుతాం. కానీ ఏది అమ్మినా సరే రిటర్న్ ఉండదు, ఎక్స్చేంజ్ ఉండదండి. అలా ప్లీజ్ అర్థం చేసుకోండి. ఒకవేళ ఎంతో డ్యామేజ్ వస్తే నాది పూచి, డ్యామేజ్ అంటే డ్యామేజ్ చెప్పేస్తా క్లారిటీగా, డ్యామేజ్ డ్యామేజ్ అని చెప్పేస్తా.
డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు, అన్ని ఫ్రెష్.
లేదు లేదు ఫ్రెష్.
మీ ఫ్రెష్ అన్న నిదర్శనం మీరే అర్థం చేసుకోండి. అంతా కూడా ఫుల్ స్టాక్ రెడీగా నీట్ గా ప్యాకింగ్ చేసి వచ్చిందనమాట. ఎటువంటి డ్యామేజ్ ఏమీ లేదు, పర్ఫెక్ట్ కటింగ్. ఆల్రెడీ చెప్పాము ఐదున్నర నుంచి ఆరున్నర కటింగ్ ఉండిద్దని మీకు క్లారిటీ ఇచ్చాము.
నాకు తెలిసి ఆరున్నరే వచ్చారా వచ్చారా నాకు తెలిసి ఆరున్నరే.
ఆరున్నరేనా?
X L, double X L, four X L, three X L, M, L tops.
వామ్మో, X L, four X L, three X L
ఒకటి ఓపెన్ చేస్తాను చూడరా.
ప్లస్ సైజ్ లో తీసుకొచ్చారా? ఇదేంటి స్పెషలా ఐటమా?
యూనిఫామ్ కావాలి, యూనిఫామ్ కూడా ఇస్తాం. ఒకటే కావాలి, ఇరవై కావాలి, ముప్పై కావాలి, యాభై కావాలా?
ఎనభై కా అబ్బో, ఇదేమో ఇరవై కాదండి, ఏకంగా ఎనభైయే.
చూడరా క్లాత్ చూడు అసలు.
బా క్లాత్ బా ప్యూర్ రయాన్, కాటన్ రయాన్.
ఇది కావాలంటే రేపు ఇస్తా వీడియో, లేదు నాకు వీడియో కాల్ పెట్టండి మీరు చూసుకుంటామంటే ఓకే. దానికి సంబంధించిన కలర్స్ ఇక్కడ ఇస్తున్నారమ్మా.
నేను ఒక్క నిమిషం మీకు అటు వెళ్ళి చూపిస్తాను. కొంచెం పైన వచ్చాం కదా వీడియో తీయడానికి, అందుకని మీకు అటు క్లారిటీగా వెళ్ళి చూపిస్తాను. చెప్పేసేయండి.
చెప్పేదే లేదు, చూపించడమే.
ఓకే, ఆహా ఇట్లనా? ఇవన్నీ కూడా ప్లస్ సైజ్ కూడా ఉంది. మీకేంటంటే ఓన్లీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ కూడా కాదు, ప్లస్ సైజ్ కూడా ఉంది.
లోపల సైజు ఉన్నాయి. ఇదిగోండి, మీకు ఇంకా హైలైట్ కావాలంటే పంచదార వచ్చేసింది.
స్పెషల్ గా ఏంటి డ్రెస్సుల్లో పంచదార స్టోన్ వరకా?
పంచదారలు ఆనిముత్యాలు.
ఇవి కానీ ముత్యాలండి, ఇవి బాగా క్రేజ్ అయినాయి గురుగారు కదా, బాగా క్రేజ్ వచ్చినాయి.
మరి రేట్ తెలియదమ్మా, ఏడు వందల యాభై రూపాయలమ్మా టాప్ ఇది.
వామ్మో,
ఇది తక్కువగా చెప్పింది నేను.
మన దగ్గర నిజంగా?
ఐదు వందల యాభై మైనస్ చేసేయి, టూ హండ్రెడ్.
అదే కదా జోక్ చేస్తున్నారు మీరు. ఓపెన్ చేయండి మా వాళ్ళకి.
టూ హండ్రెడేనా
టూ హండ్రెడ్ కూడా కాదనుకుంటా అయితే.
కాదు కదా, చెప్తా అయితే.
Okay done. Okay, Swarovski stone work అయితే వస్తుంది. ఇది మనకి స్టోన్ వర్క్ ఫుల్ గెరా అయితే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది.
ఇదిగోమ్మా
పక్కా డబల్ ఎక్స్ఎల్ వచ్చింది. బా ఓకే, క్వాలిటీ ఏమొచ్చింది?
క్వాలిటీ చూడమ్మా.
వామ్ మెత్తగా ఉంది. రయాన్ పైన షుగర్ స్టోన్ వర్క్ వచ్చింది.
నాకు డౌట్గా ఉంది, నువ్వు డౌట్గా అడుగుతున్నావు, రేట్ చూసి చెప్తాను. ముందు రంగులు చూడండి.
చెప్పండి మరి. ఓకే డన్ అయితే. శ్రీకృష్ణ శారీస్ అంటే ప్రైస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా మరి.
నాకు చదువు లేదు, నిజంగా జోక్ కాదు. ఒకళ్ళు ఎగతాళి చేశారు కూడా, చదువు లేదు నీ బొంద లేదు, నువ్వేం చేస్తావు వ్యాపారం అన్నారు. అది మగ మనిషి కానీ ఆడ మనిషి కానీ ఒకళ్ళే ఉంటారు అందులో. నేను ఫీల్ అవ్వాల, సంపాదిద్దామా లేదా అని ఆలోచించా కానీ చదువుకోలేక రాయటం ఎలాగనుకున్నాను. నమ్మునం ప్లీజ్, ఓన్గా జరిగిన నా పుట్లు జరిగిన స్టోరీ ఇది. ఎంతో నమ్మకంగా ఉన్నారు, చేశారని. కానీ అనుకోకుండా చెప్పలేం, రెండే.
ఓకే,
కానీ నా దగ్గర చిన్నప్పటి నుంచి ఉన్నాడు వాడు. చిన్నప్పటి నుంచి అంటే మ్యాక్సిమం నలభై సంవత్సరాలు పరిచయం వాడు.
ఫార్టీ ఇయర్స్.
ప్రతిమైన చదువులో నీ బొంద లేదు, నువ్వేం చేయగలుగుతావు వ్యాపారం అన్నాడు. రాయటం రాదు నీ బొంద అన్నాడు. ఆలోచించి ఆలోచించి ఆలోచించాను, రాయటం ముఖ్యమా బ్రెయిన్ ముఖ్యమా అనుకున్నా. రాయటం రాయటం రాదు అసలు, చెప్పదు మళ్ళీ చెప్పగలుగుతాను, రాయటం అసలు రాదు నాకు. బ్రెయిన్తో ఆలోచించా, నైట్ ఆలోచించా, మనం ఎందుకు చేయకూడదు వ్యాపారం, ఎలా చేయకూడదు. నాకు ఫస్ట్ నుంచి నాకు ఇరవై ఏడు సంవత్సరాల ఫీల్డ్ నాకు ఇది. కానీ అప్పుడు అమ్మే బేరం ఏంటంటే రోజుకు ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు అమ్మితే చాలు అనుకున్నా. తిరిగి అమ్ముకున్నా, మూట మూట తిరిగి అమ్ముకున్నామని. అలా తిరిగి తిరిగి ఇది అన్నంగా నా బాధ చేసింది. నిన్న వచ్చాడు, అందుకని గుర్తుకొచ్చి చెప్తున్నా. వచ్చి నాకు ఒక యాభై వేలు సరుకు కావాలరా అన్నాడు. మనీ లేదు అన్నాడు. నా స్నేహితుడు వాడు.
మనీ లేదు అన్నారా? డబ్బులు లేవన్నారా?
అప్పుడు నాకు మనీ లేవు, డబ్బులు లేవు అన్నాడు. నా స్నేహితుడు ఇబ్బందిగా ఉన్నాడు. కానీ ఆయన అన్నమాటని పట్టించుకోవట్లే. అది మంచికి రాని చెడుకు రాని, ఏది వచ్చినా మనం మంచిగా అనుకోవాలి. ఆ రోజు వాడు అన్నాడు కాబట్టి మనం స్టడీ ఉండాలని చెప్పేసి ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు అమ్మేవాడిని. ఈ రోజులో డైలీ ఎంత?
సూపర్.
వన్ ఎం లక్ష రూపాయలు.
లక్ష వన్ ఎమ్మా లక్ష వన్ ల్యాక్.
ఈ రోజు నా దగ్గరకు వచ్చిన వాడిని ఏమన్నా నేను నవ్వుతూ ఇచ్చేవాడికి, నెలగా ఐదు నెలలకి రా అన్నాడు. అదేంటిరా అన్నాడు. ఏం పర్లేదురా అన్నాడు. ఎందుకంటే ఆయన మన కించపరచకూడదు. తప్పులు చేస్తాం, ఆయన తప్పు చేసి నేను తప్పు చేస్తే ఇక స్నేహానికి బంధం ఏముంది, విలువ ఏముంది? తను తప్పు తెలుసుకుని నా దగ్గరికి వచ్చాడు. కానీ మేపని హెచ్చరించాలని ఫీల్ అవుతాడు అని ఆ ఫీల్ తనం ఆయన కాపుకూడదు. నా స్నేహాన్ని హాయిగా మనిషికి ఇద్దరు అద్దుకున్నాం, హ్యాపీగా మళ్ళీ అనుకున్నాం, సినిమాకి వెళ్దాం అనుకున్నాం. వరుసగా నిన్నే మొత్తం రెడీ అయ్యాం, పైనుంచి వర్షం చినుకులు పడుతున్నాయి, ఆనంద బాష్పాల్లాగా. ఇక సినిమా క్యాన్సిల్ అయిపోయింది. ఓకేనా స్వామి?
ఓకే
ఎంత పడింది? ఎల్డబ్ల్యూగా? ఓకే ఓకే, రెండు వందల రూపాయలు.
okay
ఓకేనా? L, X L, double X L, three X L, four X L, X M కూడా వర్కులు కూడా ఉన్నాయి ఇందులో. అవి కావాలంటే రేపు ఇస్తాను వీడియో.
okay okay
మీకైనా అర్జెంట్ అవసరం అయితే వీడియో కాల్ చేసుకోండి, అన్ని క్లారిటీ చూపిస్తాను.
okay two hundred two hundred rupees అదే కదా.
Only branded two hundred, ఏడు వందల యాభై కాదులేమ్మా, టూ హండ్రెడ్. ఓకేనా? ఇంకా కావాలి చాలా ఉన్నాయి దీనికి సంబంధించి.
ఓకే, సో వీటిలో స్టాక్ కూడా ఉంది, ఇందులో కూడా ఉన్నాయన్నమాట. ఇందులో మీకు ఎన్ని పీసులు కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. చెప్పాలంటే
యూనిఫామ్ టాప్
ఇది ఎంత చెప్పారు ప్రైస్?
రెండు వందలే.
ఓకే,
నీకైతే ఉంది, నీకేముంది?
నా యోగంలేండి,
డబుల్ ఎక్స్ఎల్ క్వాలిటీ చూడమ్మా ఎలా ఉంది అసలు.
బాగుంది,
కలర్ పోతే టాప్ ఫ్రీ.
పర్ఫెక్ట్గా ఉంది. కలర్ పోతే టాప్ ఫ్రీ, సూపర్ ఉంది కాన్సెప్ట్.
నేను అని సబ్బు పెట్టి రుతువాకండి, సబ్బు అయిపోయింది కానీ కలర్ మాత్రం పోదు, సబ్బు వేస్ట్ అయిపోయింది మళ్ళీ.
ఆ సబ్బుకి పాపం దాని మీద సబ్బుకి కనకరించేశారు.
మరి ఓకేనా?
ఓకే,
సరికొత్త వీడియోతో సెకండ్ వీడియో ఇప్పుడే ఇచ్చేస్తాను. యాక్చువల్గా మేడం గారు హాఫ్ అన్ అవర్ చెప్పాను, కానీ ఇప్పుడే ఇచ్చేస్తాను.
అవును, డన్.
పేరు ఒరిజినల్ కంచు పట్టలంగా రెండు వేలు మూడు వేలు పొలం ఐటమ్ ఇచ్చే రేట్ చూస్తే దీపావళి అంటేనే శ్రీకృష్ణ అనిపించేలాగా నేను చెప్తా. ఓకేనా?
మరి మహాలక్ష్మిలకు కావాలిగా, లక్ష్మీదేవికి కావాలిగా, మరి
అవును, మేనకోళ్ళకి చెల్లెళ్ళకి కావాలిగా.
కావాలి.
అక్కాయిలు అందరూ అంటే ఇంకా అయిపోయింది సంక్రాంతికి అది, ఎందుకంటే విలేజ్ కాబట్టి అప్పుడు వాళ్ళు చూసుకుంటారు. మరి ఈ దీపావళికి చిన్నపిల్లలు మేనకోళ్ళు ఉన్నారు కదా, బుడ్డ బిడ్డ పిల్లలు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా సైజులు.
మహాలక్ష్మిలకు కావాలి.
ఓకేనా?
Okay, done.
అంటే మూడు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల దాకా ఉన్నాయి లంగాలు.
ఓకే, సో ఓకే, సో ఆ వీడియో తగలుద్దాం.
సెకండ్ వీడియో అదే.